Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ రోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును. కీర్తనల గ్రంథం నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఆరవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మహోన్నతుడు, స్తోత్రార్హుడు, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం గల మహారాజు. ఆకాశం మహాకాశములు ఆయనను పట్టజాలవండి. పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడు, సర్వ సృష్టికర్త, సర్వమును ఏలే దేవుడవు. ప్రియ విశ్వాసి, ఇంకా ఈ దేవుని గొప్పతనం చెప్పాలంటే రోజులు సరిపోవండి. మరి ఇంత గొప్ప దేవుడు గొప్పవారిని లక్ష్య పెట్టాలి కదా. చదువుకున్న వారిని, గొప్ప ఉద్యోగంలో స్థిరపడిన వారిని, అధికారంలో ఉన్న వారిని, అందంగా ఉన్న వారిని, ఇలా మంచి స్థానం, పేరు, కీర్తి గలవారినే ఈ దేవుడు ప్రేమించాలి. వారికే మొదటి స్థానం ఇవ్వాలి. వారి విషయంలోనే గొప్ప కార్యాలు చెయ్యాలి. ఇలాంటి వారినే ఈయన లక్ష్య పెట్టాలి కదాండి. మనుషులైతే ఇలాంటి వారిని మాత్రమే లక్ష్య పెడతారు. పేదలను, దిక్కులేని వారిని, కృంగిపోయిన స్థితిలో ఉన్న వారిని, సమస్తము కోల్పోయిన వారిని, అక్కరలో ఉన్న వారిని, పాపంలో జీవించే వారిని, దీన దరిద్రులుగా, వస్త్రహీనులుగా ఉన్న వారిని ఏమాత్రం లక్ష్య పెట్టరండి. వీరి వైపు చూడడానికే వారు ఇష్టపడరు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మాత్రమే దీనులను లక్ష్యపెట్టును అని వాక్యం చెబుతుంది. ఈనాడు చాలా మంది నేను కష్టంలో ఉన్నాను, కరువులో జీవిస్తున్నాను, అపనిందల పాలవుతున్నాను, తృణీకరించబడిన స్థితిలో ఎన్నిక లేని వ్యక్తిగా జీవిస్తున్నాను, దేవుడెందుకు నన్ను పట్టించుకోవడం లేదు, ఎందుకు నా బాధను, నా దుఃఖాన్ని, నేను అనుభవిస్తున్న శ్రమలను ఆయన చూడడం లేదు, అన్ని రకాలుగా దేవునిని ప్రశ్నిస్తూ ఉంటామండి. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు నువ్వు దేవునిని ఎంతవరకు లక్ష్య పెడుతున్నావు? ఎంతగా ఆ పరమ తండ్రిని నువ్వు ప్రేమిస్తున్నావు చెప్పు. ఇది చేస్తే తప్పు, ఈ విధంగా ఆలోచిస్తే పాపం, ఫలానా చోటుకి వెళ్ళకూడదు, దేవుడు చెయ్యొద్దన్నది చెయ్యకూడదు, దేవుడు వీటిని చూడొద్దన్నాడు, ఇలాంటి పాపంలో పడకూడదు, దేవునికి ఇవి అసహ్యము అని తెలిసి కూడా దేవుని దృష్టికి ఇష్టం లేని కార్యాలనే చేస్తున్నాము. ఆయన దృష్టికి నమ్మకస్తులంగా, నిర్దోషులంగా బ్రతకలేకపోతున్నామండి. కానీ ఆ దేవుడు మాత్రం మన పట్ల నమ్మకంగా ఉండాలి. నిత్యము మనల్ని లక్ష్య పెడుతూ ప్రతి విషయంలో సహాయం చెయ్యాలి కదా.
ప్రియ దేవుని బిడ్డ, ఈ విధమైన తలంపు మంచిది కాదండి. ఆనాడు దావీదు గారు తన కుటుంబంలో ఎన్నికలేని వ్యక్తిగా ఉన్నాడు. ఎవ్వరూ తనను ప్రేమించలేదు, లక్ష్య పెట్టలేదు, చులకనగా మాట్లాడారు, హీనంగా చూశారు. కాని భక్తుడు దేవుని దృష్టికి దీనునిగా తగ్గింపుగల జీవితాన్ని జీవించినాడు. నిత్యము ఆ దేవునిని స్తుతిస్తూ ఆయనకు మొరపెడుతూ ఉండేవాడు. కాబట్టే దేవుని ద్వారా హెచ్చించబడినాడండి దావీదు. దేవుడు దావీదును లక్ష్య పెట్టాడు కాబట్టే సింహాసనాన్ని ఎక్కించగలిగాడు, రాజుగా పరిపాలన చెయ్యగలిగినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు దేవుడు మనల్ని కూడా లక్ష్య పెడతాడు. ఇతరులు నిన్నెంత దూషించినా, ఎంతగా నువ్వు నవ్వుల పాలు అయినా, ఎంత విరోధంగా నీ విషయంలో ప్రవర్తించినా, నీ అభివృద్ధిని ఎదుగుదలను ఆపాలని ప్రయత్నించినా, నిన్నెన్ని పరిస్థితులు కృంగదీసినా, దేవుని ఎడల నీకున్న విశ్వాసాన్ని నువ్వు విడిచిపెట్టొద్దండి. నీ నమ్మకాన్ని వదలొద్దు. ఈనాడు నీ కుటుంబమే, నీ స్వంత వారే నిన్ను పట్టించుకోకపోవచ్చు, కాని ఆ దేవుడు నిన్ను ఎంత మాత్రం విడిచిపెట్టడు. నువ్వు దీనునిగా, దీనురాలిగా వినయముతో దేవుని ఎదుట నిన్ను నువ్వు తగ్గించుకుని జీవిస్తే ఆ దేవుడు నిన్ను లక్ష్య పెడతాడు, నీ ఎడల శ్రద్ధ చూపుతాడు, నీకు తన సహాయాన్ని అందిస్తాడు. ప్రియ విశ్వాసి, హృదయం కఠినం చేసుకోకు, గర్వంగా ప్రవర్తించకు. నిన్ను నువ్వు ప్రభు పాదాల వద్ద పడవేసుకో. దీనత్వంతో దేవునిని బ్రతిమిలాడు. నీ పక్షమున కార్యాలను జరిగించుతాడు దేవుడు. నీ అనుదిన జీవిత యాత్రలో, నీ ఆత్మీయ జీవితంలో ఆ దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నిన్ను హెచ్చిస్తాడు. అధికారుల మధ్య, ప్రధానుల ఎదుట నిన్ను కూర్చోబెడతాడు. దీనునిగా దీనురాలిగా ఉన్న నిన్ను మనుషులు పట్టించుకోకపోయినా, మనుషులు సహాయం చెయ్యకపోయినా, వారు నిన్ను లక్ష్య పెట్టకపోయినా నీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. తప్పకుండా నీకు తన సహాయాన్ని అందిస్తాడు, నిన్ను అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ దినము నుండి నీ దేవునికి మొరపెట్టడం అలవాటు చేసుకో. ప్రతి కష్టం విషయమై, బాధ విషయమై దేవుని పాదాల వద్ద సాగిలపడి నీ పాపపు జీవితాన్నంతటినీ ఒప్పుకొని కన్నీటితో ఆయన సహాయాన్ని ఆశ్రయించు. తప్పకుండా దేవాది దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో అద్భుత కార్యాన్ని జరిగించుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన చక్కని శుభదినమును బట్టి, మంచి వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మీరు మహోన్నతుడు ఉండి కూడా దీనులమైన దిక్కులేని స్థితిలో ఉన్న మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు, మమ్మును లక్ష్య పెట్టినారు, మా స్థితిని ఎరిగినారు దేవా. మా కష్టాల నుండి, శ్రమల నుండి, బాధల నుండి మమ్మను తప్పించాలని మా ఎడల కనికరం కలిగిన దేవుడోగా ఉన్నందుకు, శ్రద్ధ చూపే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ప్రియులు చేసే ప్రతి పనిని, ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. నీ బిడ్డలందరికీ మీరు తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, బిడ్డలైన వారు ఉద్యోగ ప్రయత్నం చేస్తుండగా ఈ దినమున మీరే వారికి తోడుగా ఉండి మీ సహాయాన్ని అందించండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్నప్పుడు తోడై ఉండండి దేవా. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచండి దేవా. అయ్యా, బిడ్డలు ఏ పని చేసినా, ఎలాంటి ప్రయత్నం చేసినా మీరే వారికి సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ సంబంధం కొరకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో చక్కని సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన గర్భఫలాన్ని వారికి బహుమానంగా దయచేయండి ప్రవ్వా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనా. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. బిడ్డలలో ఉండే టెన్షన్ని, భయాన్ని తొలగించండి దేవా. డాక్టర్స్ కావలసిన జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే అబార్షన్ అయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. కృప చూపించమని, ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఈ దినమున సొంత గృహాలు లేక బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు ఉండడానికి చక్కని శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతో కృంగిపోతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల భారాల మధ్య విడుదల లేని స్థితిలో పడిపోయిన పరిస్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి దేవా. మీ సంపూర్ణమైన సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రవ్వా చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. యవ్వనస్తుల్ని మీరు కాపాడండి దేవా. ఎందరైతే బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరణకరమైన పరిస్థితిలో ఉంటున్న బిడ్డల్ని కూడా మీరు లేవనెత్తండి దేవా. సజీవ లెక్కలో ఉంచండి దేవా. మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్న వాగ్దానం బిడ్డల పక్షమును నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారికి తోడయ్యుండి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా లోకంలో పాపంలో బ్రతుకుతున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణంగా లోకం నుంచి, పాపం నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయా వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు వెళ్తున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. వారి కుటుంబాలను దీవించండి. సంఘాలను అభివృద్ధి పరచండి. విశ్వాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తూ, దేవా ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడతాను. తప్పకుండా దేవుడు తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ప్రియ విశ్వాసి, ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలి భాగస్థులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.